జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. హాయ్ హలో, మాఘమాస విశిష్టత గురించి వివరిస్తున్నాను కదా, మరిన్ని విషయాలను మీకు చెబుతున్నాను. మాఘస్థాయి వరారోహు దుర్గంతిం వైవ పశ్యతి తన్నాస్తి పాతకం ఎత్తు మాఘస్నాన సోదయాత్ అగ్నిప్రవేశదాధీకం మాఘస్నానం సోదయాత్ జీవిత భుజ్యతే దుఃఖం మృతేన బహుళం సుఖం ఏతస్మర్కారణేర్భద్ర మాఘస్నానం విశిష్యతే. మాఘస్నానానికి ఒక ప్రత్యేకత ఉంది. చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దీనికి కారణం ఈ మాఘస్నానాల వెనుక ఉన్న ప్రత్యేకత, ప్రయోజనాలే. మాఘమాసం స్నానానికి ప్రసిద్ధి. మాఘమ స్నానం ఇహపరదాయకం. సూర్యుడు ఉదయించే సమయంలో స్నానం చేస్తే మహాపాతకాలు నశిస్తాయని కమలాకర్ భట్టు అని ఆయన రచించిన నిర్ణయ సింధులో చెప్పారు. బ్రహ్మచర్య, గృహస్థ, వనప్రస్థ, సన్యాసాశ్రమాల వారు, అన్ని వర్ణాల వారు, వర్గాల వారు, ప్రాంతాల వారు ఈ మాఘస్నానం చేయవచ్చు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండే సమయంలో సూర్యోదయానికి ముందు వేడి నీటిలోనైనా ఇంట్లో స్నానం చేసిన ఆరు సంవత్సరాల అఘమర్షణ స్నాన ఫలం లభిస్తుంది. ఇంట్లో బావినీటితో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్యస్నాన ఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చతుర్గుణం, గంగా స్నానం సహస్రగుణం, గంగా యమునా సంగమ స్థానం అంటే త్రివేణి నది స్నానం శతగుణ ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు. అయితే శాస్త్రాలు కూడా వివరిస్తున్నాయి. అయితే మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా యమునా నది దివ్యతీర్థాలను స్మరించి స్నానం చేయాలని నిర్ణయ సింధులో స్పష్టం చేశారు. దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్త్రాశనాయ చ ప్రాతస్థానం కరో మధ్యే మాఘే పాప వినాశనం మకరస్తే రవో మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేనా నేన మేధేవ యథో ఫలదో భవ అనే ఈ శ్లోకం పఠిస్తూ స్నానం ఆచరించాలి. రోజు సమయాభావం వల్ల, అనారోగ్యం వల్ల చెయ్యలేని వారు మాఘంలో పాడ్యమి, విధియ, తదియా తిథులలో స్నానం చేసి మళ్ళీ త్రయోదశి, చతుర్దశి, మాఘపౌర్ణిమ తిథులలో స్నానం చేయవచ్చు. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తర్వాతే మాఘమాసం రావడం విశేషంగా చెప్పుకోవాలి. ఈ మాసంలో సూర్యాధారణ, శివోపాసన, విష్ణార్చన వంటి విశేష ఫలితాలని ఇస్తాయని చెబుతున్నారు. సర్వదేవతలను ప్రీతికరమైన మాసం మాఘమాసం. కార్తీక మాసం దీపానికి ప్రాధాన్యతమైతే మాఘమాసం స్నానానికి ముఖ్యం.
సూర్యోదయానికే ముందు నదీ స్నానం ఉత్తమం. నది అందుబాటులో లేనివారు తటాకం కానీ బావి కానీ స్నానానికి మంచిది. ఇవేమీ అందుబాటులో లేనప్పుడు పవిత్ర నదీ స్మరణతో గంగేచ జలస్మిన్ సన్నిధుంకురు అనే శ్లోకం చెప్పుకుంటూ స్నానం చెయ్యాలి. మాఘ స్నానాలన్నిటిలోనికి త్రివేణీ సంగమ స్నానం ఉత్తమమైన ఫలితాలను అందిస్తుందని ధర్మశాస్త్ర ప్రవచనం. ఉత్తర భారతదేశంలో ఈ నదీ స్నానానికి విశేష ఆదరణ ఉంది. మాఘ పౌర్ణమి నాడు అశేష జనవాహిని త్రివేణి సంగమంలో గంగానదిలో పవిత్ర స్నానాలు చేస్తారు. దక్షిణ భారతదేశంలో కృష్ణ, గోదావరి, కావేరీ నదులలో స్నానమాచరిస్తారు. స్నానమాచరించు సమయంలో శివకేశవాది దేవస్మ దేవతాస్మరణను, గంగా, యమున, సరస్వతి, గోదావరి వంటి పుణ్యనదుల స్మరణను చేయాలి. అదేవిధంగా ఈ మాసంలో దానం, జపం విశేషంగా చేస్తే ఎంతో మంచిది. పవిత్రమైన విశేషమైన మాఘస్థానాన్ని సద్వినియోగం చేసుకుని పుణ్యఫలాన్ని పొందడానికి అందరూ ముంద ముందుండాలి. ఈ స్నానం పుణ్యమైన మాఘస్నానమే కాకుండా ఇంకా ఎన్నో పుణ్యదినాలున్నాయి. ఈ మాసంలో ఢుండి గణపతి పూజ, శ్రీ శ్రీపంచమి, భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి, రథసప్తమి ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఏ మాసంలో వచ్చే విశేష దినాలను ఆచరిస్తే మానసిక శాంతి, ఆధ్యాత్మికత, పుణ్యఫలం లభిస్తాయని ఋషులు ఆదేశించారు. యుగంలో అంటే కలియుగంలో కనీసం ప్రజలు వారు శక్తివంచన లేకుండా కొన్ని ధార్మిక ఆధ్యాత్మిక నియమాలను పాటిస్తే జీవితం ఆనందంగా గడపచ్చని పెద్దవారు చెబుతున్నారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వశిష్ఠాయ నమో నమః. ఇంకా మిగిలినది తర్వాత చెబుతాను. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని మ్రోగించండి.